నంద్యాల స్థానిక భీమవరం రస్తాలో ఉన్న స్వర్గధామం నందు 1000 పూల మొక్కలు నాటే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దుర్భరమైన పరిస్థితుల్లో పబ్లిక్ టాయిలెట్స్గా వాడుకునే శ్మశాన వాటికలను నవనిర్మాణ సమితి ఒక ఆహ్లాదకరమైన పరిశుభ్రమైన శ్మశాన వాటికలుగా తీర్చిదిద్దడం అభినందనీయమని అన్నారు. ఈ స్వర్గధామం రాయలసీమలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో వనపర్తి, జడ్చర్ల పట్టణాల నుంచి కూడా వచ్చిన స్వర్గధామాన్ని ఏ విధంగా నిర్వహించేది తెలుసుకొని పోవడం నంద్యాల స్వర్గధామం యొక్క కృషిని అభినందించదగ్గ విషయమని అన్నారు. స్వర్గధామం అధ్యక్షులుగా డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ ఇంకా కొన్ని వసతులు ఈ స్వర్గధామంలో చేయవలసిన అవసరం ఉంది, దానికోసం ఆర్థిక వనరులు అవసరం ఉందని చెప్పడం జరిగింది. అలాగే నంద్యాల చుట్టుపక్కల గ్రామాలకు కూడా స్వర్గధామం సేవలను ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది. అనంతరం మంత్రి ఫరూక్ గారి చేతుల మీదుగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రామచంద్రరావు, నెరవాటి సత్యనారాయణ, 1వ వార్డు కౌన్సిలర్ నాగార్జున, పబ్బతి వేణు, గెలివి రామకృష్ణ, సి రాజశేఖర్, కొమ్మ హరి, సముద్రాల పాండ్రంగయ్య, బొగ్గరపు సత్యనారాయణ, బాబురావు, చిత్తలూరు రాంప్రసాద్, నెరవాటి మధు, ఇతర కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది.